సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. అయ్యా, ప్రతిదినం వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, బలపరచండి, ఆశీర్వదించండి, ఆధ్యాత్మికంగా ఉజ్జీవాన్ని ఇచ్చి నడిపించండి. ముఖ్యంగా 10వ తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ ఎగ్జామ్స్ ప్రభా బిడ్డలు రాస్తూ ఉన్నారు. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాశారు, మంచి రిజల్ట్ బిడ్డకు దయచేయండి. అలాగే ప్రభా 10వ తరగతి ఎగ్జామ్స్లో ప్రభా బిడ్డలు మంచిగా రాసి మంచి మార్కులు పొంది నిన్ను మహింపరిచే భాగ్యం దయచేయండి. అట్లాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు, బిడ్డలందరినీ దీవించండి. డిఎస్సి ఎగ్జామ్, అలాగే ప్రభా బ్యాంక్, రైల్వే ఎగ్జామ్స్ ఇవన్నీ కూడా నోటిఫికేషన్ పడుతూ ఉన్నాయి. వాటిని రాస్తూ ఉండగా మంచి ఉద్యోగాలు మా బిడ్డలు ఉంచండి. అలాగే విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలు దీవించి ఆశీర్వదించండి. ఆరోగ్యము, శక్తి, బలం ఇచ్చి నడిపించండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న వారు ఉన్నారు, వారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. ఆరోగ్యాలతో నింపమని అడుగుతున్నాం. అలాగే హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు ఉన్నారు, వారికి కూడా చక్కని ఆరోగ్యమును జ్ఞానం ఇచ్చి నడిపించండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ఆరోగ్యం ఇచ్చి నడిపించండి, దీవించండి. మీ కృపనిచ్చి నడిపించమని అడుగుతున్నాం. అట్లాగే ప్రభా వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీకు ఆపుదలిచ్చి భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం 13వ అధ్యాయంలో 2వ చరణం వరకు నిన్న వరకు మనం ధ్యానించామండి. ఈరోజు 3, 4 చరణాలు. కీర్తన గ్రంథం 13వ అధ్యాయం 3వ చరణం. యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. 4, నేను మరణ నిద్ర నొందకుండాను, వాని గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండాను, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండాను నా కన్నులకు వెలిగిమ్ము. మొదటి 2 వచనాలు దావీదు యొక్క దుఃఖాన్ని తెలియజేస్తే, 3, 4 చరణాలు దావీదు యొక్క విన్నపాన్ని తెలియజేస్తే, 5వ చరణం దావీదు యొక్క స్తుతిగానాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. కాబట్టి 3, 4 వచనాల్లో, ఈ చరణాల్లో దావీదు యొక్క విన్నపాన్ని గనక మనం చూస్తే విడిపించమని వేడుకుంటూ ఉన్నాడు. నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము అంటే దేవుని మీద దృష్టి ఉంచి మనం ఎలాగైతే నడుచుకుంటున్నాం, అలాగే దేవుణ్ణి కూడా దావీదు అడుగుతున్నాడు, అయ్యా నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. అట్లాగే 4వ చరణంలో 3 రకాలైన విషయాలు తెలియజేస్తూ ఉన్నాడు. 1, నేను మరణ నిద్రను అందకుండాను. 2, వాని గెలిచితినని నా శత్రువు చెప్పుకొనకుండాను. 3, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండాను. ఈ 3 కూడా దావీదులో ఎప్పుడు నెరవేరుతాయని శత్రువులు చూస్తూ ఉన్నారు. ఎప్పుడు చనిపోతాడా దావీదు, అలాగే ఎప్పుడు గెలుస్తామా దావీదుని, అలాగే ఎప్పుడు సంతోషిద్దామా అని వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే దావీదు 3 విన్నపాలు తెలియజేస్తున్నాడు.
మూడు రకాలైన పరిస్థితుల్లో వాళ్ళు దావీదుని చూడాలనుకుంటున్నారు. అయితే దావీదు మూడు రకాలైనటువంటి విన్నపాలు దేవునికి తెలియజేస్తూ ఉన్నాడు. మొట్టమొదటిది, నా మీద దృష్టి ఉంచు, కన్సిడర్ మీ, ప్రభా నన్ను నీ దృష్టిలోకి తీసుకో తండ్రి. దేవుడు దృష్టి ఉంచితే ఖచ్చితంగా ఆయన దృష్టిలో మనం ఉంటే ఆశీర్వదించబడతాం. కీర్తనలు 32:8 అండి, 32వ అధ్యాయం 8వ చరణంలో ఒక చక్కని మాట ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడువలసిన మార్గమును బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. ప్రియులారా, మన మీద ఆయన దృష్టి ఉంచితే మనం ఏం ఆలోచించాలో కూడా శ్రేష్టమైన ఆలోచనలు దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు. కాబట్టి మొట్టమొదటిది ఆయన చేస్తున్న విన్నపంలో నా మీద దృష్టి ఉంచి, కన్సిడర్ మీ, అయ్యా నన్ను నీ దృష్టిలోకి తీసుకో తండ్రి అంటున్నాడు. నా మీద దృష్టి ఉంచి. రెండవది, నాకు ఉత్తరమిమ్ము, here me, reply మీ, అంటే నాకు జవాబు దయచేయి అని తెలియజేస్తూ ఉన్నాడు. అంటే దేవుని యొక్క సహాయము మనం పొందాలి అంటే ఖచ్చితంగా మనం ప్రార్థించాలి, మన పరిస్థితిని దేవుని దగ్గర తెలియచేయాలి. కాబట్టి ఆ రీతిగా దేవుని దగ్గర మన పరిస్థితిని తెలియజేసుకునే విధంగా అంటున్నాడు కదా, నాకు ఉత్తరమిమ్ము రెండవది. ఇక మూడవది 4వ చరణంలో చివర, నా కన్నులకు వెలుగిమ్ము, లైటెన్ my eyes, నా కన్నులకు వెలుగును దయచేయమని చెబుతూ ఉన్నాడు. అంటే జీవానికి ఉండేటువంటి ప్రకాశాన్ని సూచిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇదే కీర్తనలు 6వ అధ్యాయం 7వ చరణంలో, విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి. అందుకే అంటున్నాడు, ప్రభా నా కన్నులకు వెలిగిమ్ము అని. అలాగే ఇదే కీర్తనలో 38వ అధ్యాయంలో అండి, 38వ అధ్యాయం 10వ చరణంలో, నా గుండె కొట్టుకొనుచున్నది, నా బలము నన్ను విడిచిపోయెను, నా కనుదృష్టియు తప్పిపోయెను. సో శత్రువు యొక్క దాడి వల్ల, శత్రువు యొక్క దావీదుని తరమటం వల్ల దావీదు రాత్రంతా నిద్ర లేకుండా, పగలంతా నిద్ర లేకుండా, అంటే కన్నులకు అలసట వచ్చి కన్నులు కనుదృష్టి పోతున్నటువంటి సందర్భాల్లో ఆయన చెబుతున్న మాట, నా కన్నులకు వెలుగిమ్ము. ఇది జీవానికి ఉండే ప్రకాశాన్ని సూచిస్తున్న వెలుగుగా మనకు కనిపిస్తూ ఉంది. ఆ వెలుగు ఇవ్వాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇదే కీర్తనలు 18వ అధ్యాయం 28వ చరణంలో అండి.
18:28, నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయను. చీకటి పడుతున్న లేదా కనుదృష్టి తప్పిపోతున్న పరిస్థితుల్లో నా కన్నులకు మరలా వెలుగు దయచే తండ్రి అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అలాగే ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయం 8వ వచనం అండి. అయితే ఇప్పుడు మా దేవుడు మా నేత్రములకు వెలిగిచ్చి మా దాస్యములో మమ్మను కొంచెము తెప్పరిల్ల చేయనట్లుగాను, మాలో ఒక శేషము ఉండనిచ్చినట్లుగాను, తన పరిశుద్ధ స్థలమందు మమ్మను స్థిరపరచినట్లుగాను మా దేవుడైన యెహోవా కొంతమట్టుకు మా ఎడల దయచూపి ఉన్నాడు. మా దేవుడు మా నేత్రములకు వెలుగిచ్చి, అంటే వారి జీవితాల్లో వెలుగునిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకే కీర్తనకారుడు ఆ విషయాన్ని కోరుతా ఉన్నాడు, నా కన్నులకు వెలుగిమ్ము, నా కన్నులకు వెలుగిమ్ము అని. సమూయేలు మొదటి గ్రంథం 14:27 అండి. 14:27. అయితే యోనాతాను తన తండ్రి జనుల చేత చేయించిన ప్రమాణం వినలేదు గనుక తన చేతికర్ర చాపి దాని కొనను తేనెపట్టులో ముంచి తన చెయ్యి నోటిలో పెట్టుకొనగా అతని కన్నులు ప్రకాశించెను. అంటే దేవుని యొక్క జీవాన్ని కలిగి ఉన్నటువంటి పరిస్థితుల్లో కన్నులు ప్రకాశించడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అలాగే 29వ చరణం అండి. అందుకు యోనాతాను, అందుచేత నా తండ్రి జనులను కష్టపెట్టిన వాడాయను, నేను ఈ తేనె కొంచెం పుచ్చుకున్న మాత్రమున నా కన్నులు ఎంత ప్రకాశించుచున్నవో చూడుడి. యోనాతాను చెబుతున్న మాటలు అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అంటే దేవుని మీద ఆనుకున్నటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా దేవుడు ఆ జీవాన్ని ఇస్తాడు, ఆ కన్నులకు వెలిగిస్తాడని తెలియజేస్తూ ఉన్నాడు. కీర్తనలు 9వ అధ్యాయం 13వ చరణములో, నేను నీ కీర్తి అంతటినీ ప్రసిద్ధి చేయుచు సీయోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణ బట్టి హర్షించినట్లు యెహోవా నన్ను కరుణించుము. ప్రార్థిస్తూ ఉన్నాడు దావీదు, అయ్యా నన్ను కరుణించమని చెప్పని ప్రార్థిస్తూ ఉన్నాడు. అలాగే 25:19 అండి, కీర్తనలు 25:19 చరణం, నా శత్రువులను చూడము, వారు అనేకులు, క్రూర ద్వేషముతో వారు నన్ను ద్వేషించుచున్నారు. అలాగే అంటే శత్రువులు ఎలా ఎదుగుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. శత్రువులు ఏ రీతిగా దావీదు పైన విజయం పొందడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారో అక్కడ మనం చూస్తూ ఉన్నాం. 119, 153 అండి. 119, 153 చరణం, నేను నీ ధర్మశాస్త్రమును మరచువాడను కాను, నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము. కీర్తనకారుడు చెబుతున్న మాట ప్రార్థన చూడండి. అయ్యా నేను నీ ధర్మశాస్త్రాన్ని మర్చేవాడను కాను, అంటే నీ వాక్యానుసారమైన జీవితాన్ని కలిగి ఉన్నాను కనుక నా శ్రమ ఏంటో విచారించి తెలుసుకొని నన్ను విడిపించండి. ఇక్కడ కూడా అదే చెప్తూ ఉన్నాడు, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము, నా కన్నులకు వెలుగిమ్ము. కాబట్టి ఈ రీతిగా దావీదు చేస్తున్న ప్రార్థన దేవుడు ఎట్లా జవాబిచ్చాడు, ఆ జవాబిచ్చిన పరిస్థితులు దేవుడు దావీదుని ఏ రీతిగా బలపరిచాడో అనేటువంటి విషయాన్ని 15వ చరణంలో ప్రభుచిత్తమైతే రేపు మనం వాటిని ధ్యానం చేద్దామండి. దావీదు చేసిన ప్రార్థనే మనము చేస్తే, అయ్యా నా మీద దృష్టి ఉంచండి, నాకు జవాబు ఇవ్వండి, నా కన్నులకు వెలుగివ్వండి అంటే కన్నులకు వెలిగించినప్పుడు ఆ వెలుగు ద్వారా అనేక దేవుని గొప్ప కార్యాలు చూడగలం, దేవుణ్ణి మహింపరచగలం, దేవుణ్ణి ఆరాధించగలం. కాబట్టి పరిస్థితులు ఎలా ఉన్నా కూడా దేవుడిస్తున్న ఆశీర్వాదాన్ని పొందుకొని దేవుని ముందు కొనసాగి బలపడదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.